ఓం విశదాంగాయ నమః. ఓం మణికింకిణిమేకలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః.
Please like, share and subscribe.
ఓం సహిష్ణవే నమః. ఓం బ్రహ్మవిద్యాదిదానుభవే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితిమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం సతదోదితాయ నమః. ఓం విశ్వదృశే నమః.
నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అన్ని రకాల అమృతమస్తు అమృతోపస్త్రమసి శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. అవసరార్థం కుడుమ సహిత నారికేళ సహిత కదలీ ఫల సహిత బహుబీజ ఫల సహిత మధుర పదార్థం నివేదయామి. కాశ్మీర్ ఫల సహిత దాడిమి ఫల నివేదయామి. ఈసారి పుష్పంతో 5 సార్లు అన్ని రకాల పిండి వంటలు నైవేద్యాలు చూపించాను గణపతికి. అలాగా ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళా ఉద్ధరణతో ఇలా గణపతికి నీళ్లు చూపించి 3 సార్లు పల్లెలు పీఠానమసి ఉత్తరాపోష సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచపం పూగే ఫలైశ్చ కర్పూరే నాగవల్లిదలేర్యుతం ముక్తా చూర్ణ నీళ్లు చూపించి 3 సార్లు పల్లెలు వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పీఠానమసి ఉత్తరాపోష సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ఇంకొక తాంబూలం ఉంది కదా, రెండో తాంబూలం. సప్తశ్రీరస్తు సప్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచరణ సమర్పయామి. ఒక లేచకు చల్లి కళ్ళకద్దుకోండి. అలాగే హర హర పార్వతీ పుత్ర హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షు శిరషధారయ. అది పక్కన పెట్టేసి తస్మాత్ కారుణ్య భవేన రక్ష రక్ష గణాధిప శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అలా పీట అదరకు వచ్చి వేసేయండి, పీట అదరకు వచ్చి వేసేయండి. ఈసారి మళ్ళా విషం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ గణాధిప అపరాధ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి.
అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ గణాధిప అపరాధ ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి.
ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖ్యకం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక.
ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖ్యతం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక.
మంత్రహీనం క్రియ శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్
Please like, share and subscribe.
అరే శ్రద్ధగా విను, అక్షంతలు పడేయకు.
సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
కింద పడేయకు. ఈ కొన్ని వినండి.
సూతుల వారి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతున్నారట. ఏమని? అయ్యా మహానుభావ, నువ్వు అనేక రకాల విషయాలన్నీ కూడా చెబుతూ ఉన్నావు ప్రతిరోజు కూడా, చాలా సంతోషం. అయితే మాకు గణపతి యొక్క వృత్తాంతాన్ని తెలుసుకోవాలి అని ఉంది. అసలు గణపతి ఉద్భవించడానికి గల కారణం ఏమిటి? అసలు గణపతికి గజముఖం రావడానికి గల కారణం ఏమిటి? అసలు గణపతికి ఈ యొక్క గణాధిపత్యం ఏ రకాది మహామునులందరూ కూడా సూతుల వారిని అడిగారు. అప్పుడు గురువు గారైన సూతుల వారు చెబుతానయ్యా, చాలా మంచి విషయాలు.
అమ్మా
ఏంటిది ఇంత అందంగా తయారు చేసేవేంటి? అసలు నిజంగా బొమ్మ రూపంలోనే ఇంత తేజస్సుతో ఉంది అంటే కనుక దీనికి కనుక ప్రాణం ఉంటే ఎంత అందంగా ఉంటాడో కదా ఈ బాలుడు. అమ్మా, నీకు ప్రాణం పోసే శక్తి ఉంది కదమ్మా, ఈ బాలుడికి నువ్వు ఈ యొక్క బొమ్మకు నువ్వు ప్రాణం పోయొచ్చు కదమ్మా, మనకంటూ ఒక బృచుడో కింకరుడో నీకంటూ కొడుకో ఉంటాడు కదమ్మా అని వాళ్ళు చెప్పేసరికి నిజమే కదా అనుకుని పార్వతీదేవి చేత ప్రాణం పోసే శక్తి ఇద్దరికి ఇద్దరికి ఉంది, ఒకటి బ్రహ్మగారికి, రెండు అమ్మవారికి. కాబట్టి నిజమే కదా అనుకుని అమ్మవారు ఆ బొమ్మకి ప్రాణాన్ని పోసింది. ఎప్పుడైతే ప్రాణం పోసిందో వెంటనే అక్కడికక్కడే ఆ యొక్క బొమ్మ బాలుడు రూపాన్ని ధరించి అద్భుతమైన తేజ పరాక్రమవంతుడిగా తయారయ్యాడు. అమ్మవారి శక్తితో పుట్టాడు కదా అంచేత పుట్టిన వెంటనే పెద్దవాడైపోయాడు. అలాగే జ్ఞానం వచ్చేసింది, చాలా చక్కని తెలివైన వాళ్ళుగా తయారైపోయాడు. సరే, పుట్టిన వెంటనే అడుగుతున్నట్ట, ఏమని? అమ్మా, నన్ను ఈ రకంగా ఉద్భవింపచేయడానికి గల కారణం ఏమిటి అని అడిగాడు. అడిగాడు బాలుడు. అడిగితే, ఏమీ లేదయ్యా, నువ్వేం చేస్తావంటే నువ్వు ఈ యొక్క ద్వారం దగ్గర నించో, కైలాస ద్వారం దగ్గర నించో, నించుని ఏం చేస్తావంటే ఎవరు వచ్చినా సరే లోపలికి మాత్రం రానివ్వకు. ఎవరైనా సరే వస్తే వాళ్ళ పేరేంటో తెలుసుకుని నా దగ్గరకు వచ్చి చెప్పు, నేను అనుమతిస్తేనే లోపలికి పంపించు, అదే నీ యొక్క పని. అందుకనే నేను ఏర్పాటు చేయడం, ఉద్భవింపచేయడం జరిగింది కాబట్టి నువ్వు ఆ పని చేయవయ్యా అని చెప్పేసి పని చెప్పింది. సరేనమ్మా తప్పకుండాను అని చెప్పింది. సరే కంగారు పడకు, ఈ చాలామంది గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళు నిన్ను ఎదిరిస్తూ ఉంటారు కాబట్టి నీకు కొంత శక్తి కావాలి కాబట్టి నా దగ్గర ఉండే కొంచెం శక్తిని నీకు దారపోస్తున్నానని ఒక శక్తి మంత్రదండం రూపంలో ఇచ్చి, ఒక బెత్తం, ఒక కర్ర రూపంలో ఇచ్చి, ఈ కర్ర పట్టుకో, ఇదే నీ శక్తి, కాబట్టి దీంతో నువ్వు ఎవరిని అధిమించినా సరే వాళ్ళు దాన్ని తట్టుకోలేరని చెప్పేసి ఒక మంత్రదండాన్ని ఇచ్చింది. అంతేకాదు తినడానికి తాగడానికి పాలు కజ్జికాయలు అన్నీ కూడా ఇచ్చింది. సరే అవన్నీ పట్టుకుని చక్కగా ఈ బాలుడు ఆ యొక్క ద్వారం దగ్గర నించుని కాపలా కాస్తున్నాడు. సరే అమ్మవారు లోపల వస్తాను, అమ్మ రమ్మంటే అప్పుడు లోపలికి వెళ్ళేది కానీ అని చెప్పాడు.
వస్తాను.
ఓరు ఓరు చిన్నపిల్లాడిలో ఉన్నావు, నిన్ను ఎక్కడ ఇప్పటిదాకా కైలాసంలో చూడలేదు నేను, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎవరెవరు నువ్వు అని అడుగుతున్నాడు. నేను ఎవరినైతే నీకు ఎందుకయ్యా, నీ పేరేంటో చెప్పు, అదే కదా అడుగుతున్నానంటే చెప్పడం లేదు. ఒరే నాయనా, నన్ను పరమేశ్వరుడు అంటారు, ఈ కైలాసం అంతా నాదే, ఈ ఇల్లు నాదే, నన్ను లోపలికి వెళ్ళని అంటాడు. ఈ కైలాసం నీదైతే నాకేమిటి, ఈ ఇల్లు నీదైతే నాకేమిటి, నాకు అదంతా అనవసరం, అమ్మ చెప్పిన పని చేయడమే నా పని, అంచేత లోపలికి వెళ్ళి అమ్మకి చెప్పొస్తాను, అప్పటిదాకా ఇక్కడ ఉన్నాడు. ఒరే నాయనా, నువ్వు చిన్నపిల్లాడిలా ఉన్నావు కానీ చాలా గట్టిగా మాట్లాడుతున్నావు నువ్వు, అంచేత నేను పరమేశ్వరుణ్ణి, నాకు కోపం వస్తే ఏమవుతుందో తెలుసా అన్నాడు. నీ కోపం వస్తే ఏమవుతుందో నాకు అనవసరమయ్యా, నువ్వు లోపలికి వెళ్ళడానికి వీల్లేదన్నాడు.
సరే, పక్కనుండే వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, ఏమయ్యా ఆయన పరమేశ్వరుడు, ఆయన లోపలికి వెళ్ళని అని. ఏమయ్యా మీకు మాత్రం బుద్ధి లేదా, లోపల స్త్రీలు స్నానం చేస్తున్నారంటే లోపలికి వెళ్ళమని చెప్తావేమిటి, ఎవరు వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి మంచి ఖరాఖండిగా మాట్లాడి అలాగే కూర్చోబెట్టేశాడు. ఈలోపు ఏం జరిగింది, పార్వతీ అమ్మవారు అసలు బాలుడు ఏం చేస్తున్నాడు, స్వామివారు వచ్చే సమయం అయింది కదా, ఏం చేస్తున్నాడు చూసిరా అని చెప్పేసి చెలికత్తెని పంపించారు. పంపిస్తే చెలికత్తె ఏం చెప్తుందంటే, ఆ బాలుడు పరమేశ్వరుని నిలబెట్టేయడం చూసి లోపలికి వచ్చి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మా మీ బాలుడు సామాన్యుడు కదమ్మా, శివుడు అంతటి వాడు నిలబెట్టేశాడని చెప్పింది. ఓహో బాగుంది అయితేను, సరే చెవిలో పని చెప్పు, ఈ పాలు పట్టుకెళ్ళి ఇచ్చి పాలు తాగేసి ఇంకా బలంగా నిలబడమను, లోపలికి అసలు రానివద్దని చెప్పు అని చెప్పేసి ఇంకా మంచి గ్లాస్తో పాలు కూడా పంపించి చెవిలో చెప్పాడు, ఎవరిని లోపల పంపద్దా అమ్మవారిని. సరే ఇంకా బలం వచ్చేసింది ఈ బాలుడికి. ఏం చేత ఇప్పటిదాకా తప్పు చేస్తున్నాడేమో అనుకున్నాడు, కానీ అమ్మవారే చెప్పింది లోపల పంపించొద్దని. సరే మొత్తం మీద ఎవరిని లోపలికి రానివ్వటం లేదు. పాపం పరమేశ్వరుడు గంట నుంచున్నాడు, 2 గంటల నుంచి ఉన్నాడు. ఆయనకే కాస్త విసుగు వచ్చేసింది. ఒరే బాబు వీడు చిన్నపిల్లల్లో ఉన్నాడు కానీ కొంచెం చాలా మొండి ఘటనలో ఉన్నాడు వీడు, ఇంక వీడితో మాటలతో పని లేదని చెప్పి ఏం చేశారంటే, ఒరే ప్రమద గణాదులందరినీ పిలిచి వీడిని జబ్బట్టుకుని పక్కకు లాగేయండి రా అని చెప్పేసి చెప్పాడు. వాళ్ళు గణపతిని పక్కకు లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఎవ్వరూ గణపతిని కదిలించలేకపోతున్నారు. ఆఖరికి ఎవ్వరూ కూడా గణపతితోటి నగ్గలేకపోతున్నారు. సరే గణపతి చూశాడు చూశాడు, ఆయనకి కోపం వచ్చి ఏం చేశారంటే, అమ్మవారి ఇచ్చిన శక్తి మంత్రదండం ఉంది కదా, దాంతో ఒక్కొక్కరు ఒక్కడు కొడుతున్నాడట. ఆ మంత్రదండం శక్తి వల్ల ఒక్కొక్కరు ఎగిరి ఎక్కడికి పోతున్నారంటే అసలు ముల్లోకాలు దాటి ఏదో లోకం పోతున్నారు. వాళ్ళు ఏ లోకం పోతున్నారు ఎవరికి తెలియదు. ఖండించారో ఆ శిరస్సు వెళ్ళి ఎక్కడ పడిందంటే ముల్లోకాలు ఎక్కడికో పోయింది, అంటే కనపడకుండా పోయిందనమాట. ఆ శిరస్సు రక్తం పారిపోతుందన్నమాట, మొండి ఒకటి పడి గిలగలా కొట్టుకుంటోంది. సరే ఇది చూసినటువంటి చెలికత్తె లోపలికి వెళ్ళి అమ్మవారికి చెప్పింది. అమ్మవారు ఆ సమయంలో ఏం చేస్తుంది, స్నానం అంతా పూర్తయి అలంకారం అంతా పూర్తయిపోయి బొట్టు పెట్టుకుంటుంది అనమాట. ఆ సమయంలో ఎప్పుడైతే అమ్మా వీళ్ళు బాలుణ్ణి చూసి నగ్గలేక శివుడు అంతటి వాడు విష్ణుమూర్తి అంతటి వాడు దొంగ యుద్ధం చేసి బాలుణ్ణి సంహరించారమ్మా, పాపం బాలుడు చనిపోయాడు, మొండిని కొట్టుకుంటోంది అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పేసరికి అమ్మవారికి విపరీతమైనటువంటి కోపం వచ్చేసి మహాకాళి అవతార స్వరూపాన్ని ఎత్తేసింది.
ఇలాంటి ప్లేట్ ఇంకోటి ఉంటే చక్కగా బాగుండేది కదా సమానంగా. ఈసారి తీసుకుందాం.
బొట్టు పెద్దగా దిద్దేసుకుంది, కుర్లు విపరీతంగా ఇదైపోయింది. వెంటనే బయటకు వచ్చింది. బయటకు వచ్చేసరికి బాలుడు ఆ రకంగా పడి ఉండడం చూసి చిన్నగా ఉండే అమ్మవారు పెద్ద అవతార స్వరూపం ఎత్తేసి మహాకాళి అవతారం, నల్లగా పెద్ద ఎర్రని కళ్ళు, రక్తపు కళ్ళుతోటి ఇంకా దేవతలు పరమేశ్వరుడు అంతటి వాడు భయపడి వణికిపోతున్నారు అనమాట. ఇంకా అమ్మవారు ఏం చేస్తుందా అని అంటే అమ్మవారికి అంత శక్తి ఉంటుంది కాబట్టి దడదడలు ఆడిపోతున్నారు. ఆడిపోతుంటే అమ్మవారు ఆ ఉగ్ర రూపం చూసి తట్టుకోలేక అందరూ అమ్మవారిని ప్రార్థన చేశారు. ప్రార్థన చేసేసరికి వాళ్ళ ప్రార్థన మెచ్చి శాంతించి మామూలు స్వరూపానికి వచ్చి, సరే అయితేను మీరు చేసినటువంటి తప్పును మీరే సరిదిద్దండి, ఆ బాలునికి మళ్ళీ మీరు అందరూ కలిపి ప్రాణం పోయండి, లేకపోతే కనుక మిమ్మల్ని అందరినీ సంహరించేస్తానని చెప్పేసి ఆజ్ఞాపించింది. ఎప్పుడైతే ఆ రకంగా ఆజ్ఞాపించిందో అప్పుడు పరమేశ్వరుడు ఏం చేశాడంటే కొంతమంది ఈ యొక్క గణాదులు రమ్మని, ప్రమద గణాదులు రమ్మని వాళ్ళందరినీ కూడా భూలోకానికి వెళ్ళి భూలోకంలో ఎవరైతే ఉత్తరముఖంగా తలపెట్టి పడుకుంటారో వాళ్ళ శిరస్సు ఖండించి తీసుకురండి అని పంపించారు. భూలోకానికి కొంతమంది ప్రమదగణాదులు వచ్చి, భటులు వచ్చి, శివభటులు వచ్చి వెతుకుతుంటే ఎవ్వరూ ఉత్తరముఖంగా మొహం పెట్టి పడుకోలేదు. ఆఖరికి ఒక ఏనుగు ఒకటి బాగా తినేసి మదగజం మదం ఎక్కి పడుకుంది. సరే ఇంకా ఎవరూ కనపడలేదని దీని యొక్క మొహమే పట్టుకెళ్దామని చెప్పేసి ఏనుగు తలకాయ నరికేసి, ఆయన గజాసురుడు, ఆ గజాసురుడు యొక్క తలకాయ నరికేసి ఆ యొక్క ఏనుగు తలకాయ పట్టుకొచ్చారు. పట్టుకొస్తే ఆ ఏనుగు తలకాయనే ఆ బాలుడికి పెట్టి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఏనుగు తలకాయ పెట్టడం వల్ల అది బరువైన తలకాయ కదా, ఆయన చేత ఆ బాలుడికి మరగుజ్జు రూపం వచ్చేసింది. అలాగే ఏనుగు యొక్క స్వరూపం అంతా కూడా పొట్ట అది కూడా వచ్చేసి ఒక మరగుజ్జు రూపం వచ్చేసింది అనమాట. సరే, ఎప్పుడైతే ఆ రకంగా ప్రాణ ప్రతిష్ఠ చేశారో, చేసిన తర్వాత దేవతలకు ఉండేటటువంటి శక్తులన్నీ కూడా ధారపోశారు. ఆఖరికి అమ్మవారు కూడా ఒక వరాన్ని ఇచ్చింది. ఏ వరం అంటే, ఈయనకు పూజ చేస్తేనే, వినాయకుడికి పూజ చేస్తేనే మిగతా వాళ్ళందరికీ పూజ చేసే అధికారం ఉండుగాక అని చెప్పేసి, అంటే దేవతలందరికన్నా గొప్పవాడుగా ఆయనకి వరాన్ని ఇచ్చేసింది అమ్మవారు.
ఈయనకు పూజ చేయాలి.
ఎప్పుడైతే అటువంటి వరాన్ని ఇచ్చిందో దేవతలందరూ కూడా వరాలు ప్రకటన చేశారు. ప్రకటన చేసిన తర్వాత ఆ రకంగా గణపతికి గజముఖం రావడానికి లేదా ఏనుగు తలకాయ రావడానికి కారణమైందన్నమాట. అందుకనే ఆయన పేరు గణపతి అని పేరు వచ్చింది ఆయనకి. గజాసుడి యొక్క తలకాయ పెట్టడం వల్ల ఆయనకి ఆ రకంగా ఏనుగు ముఖం వచ్చిందనమాట. ఈ వృత్తాంతాన్ని చెప్పాడు. అయ్యా చాలా మంచి విషయాన్ని చెప్పారు. అయితే గణపతి గణాధిపతి ఎలా వచ్చిందో చెప్పండి అయ్యా అన్నారు. తప్పకుండా చెబుతానయ్యా. సరే, ఎలాగా గణపతికి పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. తర్వాత కొంతకాలానికి కుమార సంభవం జరిగిందంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా పుట్టారు. పార్వతి పరమేశ్వరులు ఇద్దరికి కూడా. ఈయన అన్నగారు అయ్యాడు, ఆయన తమ్ముడు అయ్యాడు. సరే, అన్నాదమ్ములు ఇద్దరు కూడా పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. అనేక రకాల విద్యల్లో పారంగతులు అయ్యారు, సర్వశక్తులు సంపాదించుకున్నారు. సరే, ఇప్పుడు వీళ్ళకి గణాధిపత్యం ఇవ్వాలి అంటే దేవతలందరికీ అధిపతిగా ఒకరిని ప్రకటన చేయాలి. సరే, ఆ సమయం వచ్చిందనమాట. సమయం వచ్చేసరికి కుమారస్వామికి ఒక కోరిక కలిగింది. సుబ్రహ్మణ్య స్వామి ఏమిటంటే గణాధిపత్యం నేనే పొందాలి అనుకున్నాడు. ఎంచేత గణపతికి ఏదో మా చదువు అయితే వచ్చు కానీ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో పోల్చుకుంటే శక్తులు తక్కువగా ఉన్నాయనుకున్నాడు, బలం తక్కువ అనుకున్నాడు అన్నగారికి. అందుకని ఏం చేశాడంటే కనుక పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు మీరు గణాధిపత్యం ఇద్దాం అనుకుంటున్నారు కదా, నాకే గణాధిపత్యాన్ని ఇవ్వండి అన్నారు. ఎరా ఎందుకురా నాయనా అని అడిగారు. ఏమీ లేదు, అన్నగారికి మరగుజ్జు స్వరూపము, ఎక్కడికి వెళ్ళలేడు, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇప్పుడు ఏదో లోకంలో ఏదో సమస్య ఉందని వెళ్ళాలంటే బోల్డ్ సమయం పడుతుంది. అదే నేను అనుకో నెమలి వాహనం ఎక్కి క్షణాల్లో వెళ్ళిపోయి ఏ సమస్య అయినా పరిష్కరిస్తాను. అయితే నాలాంటి వాడికి గణాధిపత్యం ఇస్తే ఉపయోగం తప్ప అన్నయ్యకి ఇస్తే ఉపయోగం ఏంటండి అని చెప్పేసి చెప్పాడు. సరే అయితే వీడికి అన్నగారి శక్తి తెలియలేదనమాట, వీడికి జ్ఞానోదయం కలిగించాలన్నమాట అనుకుని ఏం చేశారంటే పరమేశ్వరుడు సరే నాయనా, మీలో ఎవరికి గణాధిపత్యం ఇవ్వాలో పరీక్ష పెడతాను అన్నాడు. తప్పకుండా పెట్టండి అన్నారు. ఒకరోజు ఏం చేశారు, మీలో ఎవరైతే ముల్లోకాలు తిరిగి మొట్టమొదటి కైలాసానికి వస్తారో వాళ్ళకి గణాధిపత్యాన్ని ఇస్తానయ్యా అని ప్రకటన చేశాడు. మరి కుమారస్వామి యొక్క అహంకారం ఏంటి? అందరికన్నా స్పీడ్గా ప్రయాణం చేయగలను కదా, అంచేత ఆ జ్ఞానము గొప్పదా లేదా సాహసం గొప్పదా తెలియాలంటే ఈ పరీక్ష పెట్టాలి. కాబట్టి పరీక్ష పెట్టారు. సరే, మంచి ముహూర్తం చూశారు. సరే, ఇద్దరు కూడా బయలుదేరారు.
Please like, share and subscribe.
సరే, Kumaraswamy వారు మాత్రం ఇలా వెంటనే స్టార్ట్ అని వెంటనే పరిగెట్టుకుంటూ వెంటనే ఆ వాహనం ఎక్కేసి, నెమలి వాహనం ఎక్కేసి టక్క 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 అన్ని రకాల అవి తిరిగేస్తున్నాడు. అన్ని చోట్ల కూడా స్నానాలు చేసేస్తున్నాడు, అన్ని రకాల ఈ యొక్క లోకాలు తిరిగేస్తున్నాడు. సరే, గణపతి మాత్రం ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాడు. కారణం ఏంటి? ఈయన వాహనం ఏమో ఎలక, అది ఈయన ఎక్కితే పరిగెట్టలేదు, ఆయన వాహనం నెమలి ఎగిరిపోగలదు. సరే, గణపతికి ఉండే గొప్పతనం ఏంటంటే కనుక సిద్ధి బుద్ధి అని చెప్పుకున్నాం కదా ఇందాక. బుద్ధి బలం ఉంటే కండబలం కన్నా గొప్పది బుద్ధి బలం అనమాట. అంచేత గణపతి ఒక అద్భుతమైనటువంటి ధర్మ సంగ్రహణ చేశాడు. అంటే ధర్మం ఏంటంటే కనుక మాతాపితృల చుట్టూ ప్రదక్షిణం చేస్తే, తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలు తిరిగిన దాంతో సమానం. కాబట్టి ఆ జ్ఞానాన్ని వినియోగించుకుని వెంటనే ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ఎప్పుడైతే ఆ రకంగా ప్రదక్షిణం చేశాడో, ఒక ప్రదక్షిణం చేసేసరికి ఒక లోకం దాటేస్తున్నాడు. సుబ్రహ్మణ్య స్వామి వెనకబడిపోతున్నాడు. రెండో ప్రదక్షిణ చేసేసరికి రెండో లోకం, మూడో ప్రదక్షిణ చేసి మూడు లోకాలు దాటేశాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెనకబడిపోయి ఆఖరి కైలాసానికి వచ్చి, ఏమిటి నాకన్నా అన్నగారు ముందుగా ఏ రకంగా లోకాలు తిరగలిగాడు అని అడిగాడు. ఏమీ లేదయ్యా, కండబలం కన్నా బుద్ధిబలం గొప్పది. అన్నయ్య ఎంతో జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు, సూక్ష్మ విషయాలన్నీ కూడా తెలిసినవాడు. నీకు ఏదో కంగారు తప్ప నీకు జ్ఞానం తక్కువగా ఉంది అన్నగారితో పోల్చుకున్నట్లయితే. ఎంచేతనంటే కనుక తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేస్తే ముల్లోకాలు తిరిగిన పుణ్యం అనే విషయం గుర్తొచ్చి ఆ రకంగా చేశాడు. కాబట్టి అందరికన్నా తెలివైన వాడు, సమర్థుడు, ఈ యొక్క ముల్లోకాల్ని పాలించగలిగేటటువంటి వాడు, గణాలన్నింటి కూడా ఆధిపత్యం వహించే జ్ఞానము శక్తి మీ అన్నగారికి ఉన్నాయి కాబట్టి గణపతికే గణాధిపత్యం ఇస్తున్నామని చెప్పేసి అందరూ కూడా గణపతికి గణాధిపత్యాన్ని ఇచ్చాడు. అందుకని ఆయన పేరు గణపతి అయింది అప్పటి నుంచి కూడాను. సరే, ఈ రకంగా గణాధిపత్యాన్ని ఇచ్చిన తర్వాత కొంతకాలానికి ఏం జరిగిందంటే భాద్రపద శుద్ధ చవితి వచ్చింది. అయితే ఈ చంద్రాలు, కజ్జికాయలు రకరకాలన్నీ నైవేద్యాలు పెడుతూ ఉంటారు కదా. గణపతికి కాస్త ఆకలి ఎక్కువ, ఇంచేత ఏనుగు అవతారం వచ్చేసింది కదా, అంచేత ఆకలి ఎక్కువ, ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. అంచేత ఏంటంటే ఈ చవితి రోజు అందరూ కజ్జికాయలు ఉండ్రాళ్ళు అన్ని పెడతారు కాబట్టి అవన్నీ తినాలని ఉద్దేశంతో భూలోకానికి వచ్చేస్తారనమాట. సరే, చవితి రోజును భూలోకానికి వచ్చేసాడు. అయితే రాత్రి చీకటి పడిపోయింది, కైలాసానికి రాలేదు. సాధారణంగా ఏ పిల్లాడైనా రాత్రి పెద్దరాళ్ళు ఇంటికి రాకపోతే తల్లిదండ్రులు కంగారు పడతారు కదా, అలాగే పార్వతీ పరమేశ్వరుడు కూడా కంగారు పడిపోతున్నారు. అమ్మవారు అయితే ఇంకా కంగారు పడిపోతుంది. నాథా, ఏది వేళ చవితి, రాత్రి అయిపోయింది, చీకటి పడి అర్ధరాత్రి అయిపోతుంది, అందరూ పూజలు అయిపోతాయి, ఇంకా ఇంకా ఎక్కడ తిరుగుతున్నాడు ఈయన, రావడం లేదు, ఏమైపోయాడు అన్నారు. కంగారు పడకు, పార్వతి వచ్చేస్తాడని చెప్పి చూసేసరికి ఈలోపు గణపతి ఏం చేస్తున్నాడంటే భూలోకంలో ఉండేటటువంటి పిండి వంటలన్నీ ఆరగించేసి బాగా పొట్ట పెద్దదైపోయి నడవలేక ఆయాసం వస్తూ ఆయాసంతో నడుస్తూ కైలాసం మెట్లు ఎక్కుతున్నాడు. ఎక్కుతూ ఉంటే ఎలా ఉందంటే తినలేక ఏం చేశాడంటే ఒక మిగిలిన ఉండ్రాళ్ళు మిగిలిన కజ్జికాయలన్నీ కూడా కండువాలో మూటలు కట్టేసి మెళ్ళ వేసేసుకున్నాడు. అంటే మొయ్యలేక పొట్ట బరువు ఒకటి, మెళ్ళ వేసుకున్నటువంటి ఈ ఆహారం బరువు ఒకటి, మొయ్యలేక మొయ్యలేక ఆ యొక్క కైలాస పర్వతం ఎక్కుతున్నాడు. ఎక్కుతూ ఉంటే ఈలోపు పంచడ్డు వచ్చింది. పంచడ్డు వచ్చి బోర్లా పడిపోయాడు. బోర్లా పడిపోయేసరికి ఆ మెట్లకు తగిలి పొట్ట బద్దలేసిపోయింది. పొట్ట బద్దలేసిపోయి ఆ పొట్టలో ఉన్నటువంటి ఉండ్రాళ్ళన్నీ దొలిగిపోతున్నాయి. ఉండ్రాళ్ళు నవ్వటం లేదు, ఈయన మింగేస్తాను అనమాట, గొలిక్కలు మింగినట్టు. అచేత ఉండ్రాళ్ళలాగే ఉండిపోయావి లోపల కడుపులో. సరే, అవన్నీ దొల్లిపోతూ ఉన్నాయి. దొల్లిపోతూ ఉంటే ఎవరన్నా చూసి కంగారు పడతారు కదా, పార్వతీ పరమేశ్వరులు కంగారు పడి పరిగెట్టుకుంటూ వస్తున్నారు. కానీ ఈలోపు ఏం జరిగిందంటే పైనుంచి చంద్రుడు చూసి వెకిలిగా నవ్వుతున్నట్ట. ఇంచేత మనకు కూడా నవ్వు వస్తుంది కదండి. ఇంచేత అలాంటి సమయంలో ఆవిడ గణపతి ఏం చేస్తున్నాడంటే పడిపోయి పొట్ట పగిలిపోయి ఉండ్రాళ్ళు దొల్లిపోతుంటే అయ్యో నా పొట్ట పగిలిపోయింది అంటలేదు, ఉండ్రాళ్ళు దొల్లిపోతున్నాయి అని బాధపడుతున్నాడు అక్కడ. ఆ సన్నివేశం చూసి చంద్రుడికి నవ్వు వచ్చింది. ఈలోపు పరమేశ్వరుడు పరిగెట్టుకుంటూ వచ్చి తన మెడలో ఉన్నటువంటి నాగాభరణం అంటే కనుక సర్పాన్ని తీసి శుభ్రంగా గట్టిగా పొట్ట కట్టేశాడు. కట్టేసి జాగ్రత్తగా పైకి తీసుకెళ్ళింది. ఈలోపు పార్వతీ అమ్మవారి కోపం వచ్చింది. నా కొడుకు పడిపోయి ఉండ్రాళ్ళు జారిపోతూ ఉంటే ఇబ్బంది పడుతూ ఉంటే తీసుకొచ్చి కాపాడడం పోయి పైనుంచి నువ్వు వెకిలిగా నవ్వుతావా, నిన్ను ఇప్పుడే శపిస్తున్నాను. ఎవరైతే నిన్ను భాద్రపద శుద్ధ చవితి రోజున కనుక చూస్తారో వాళ్ళందరికీ కూడా నీలాపనిందలు కలుగ్గాక అని శపించేసింది అమ్మవారు. ఆ నీలాపనింద అంటే చంద్రుడిని ఎవరన్నా చూశారనుకోండి, ఆ రోజు వాడికి అందరికీ అప్రతిష్ట పాలైపోతారు అనమాట. చెయ్యని తప్పుకు నిందలు వచ్చేస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి అలాంటి నిందలు కలుగ్గాక అని శపించేసింది. వెంటనే చంద్రుడికి చాలా బాధ కలిగింది. అమ్మా, ఎవరైనా నన్ను చూసి ఆనందపడతారు, ఇక్కడి నుంచి నన్ను చూడాలంటే నన్ను అసహ్యించుకుంటారు, ఇలాంటి శాపాన్ని ఇచ్చేవేటమ్మా, శాపానికి ఏదైనా ఉపశమనం కలగజేయని చెప్పేసి అడిగాడు. సరే అయితేను ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయక పూజ చేసి కథ విని అక్షతలు నెత్తిమీద వేసుకుంటారో వాళ్ళకి నీలాపనిందలు తొలుగుతాయి. ఎవరైతే పూజ చేయరో వాళ్ళందరికీ ఈ రోజున చంద్రుని చూస్తే నీలాపనింద కలుగుతుందని శాపోపశమనాన్ని ఇచ్చింది. సరే, ఆ రకంగా భాద్రపద శుద్ధ చవితి రోజు ఖచ్చితంగా అందరూ వినాయక చవితి చేసుకుని ఆ అక్షతలు వేసుకుని చంద్రుని చూడాలి. సరే, ఇలాగా.
మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు మూషిక వాహనునికి ముఖ్యతకును సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం. సదాశివుని పుత్రునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం. సదాశివునికి సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు.
Please like, share and subscribe.